విద్యావంతులు కానీ గ్రామం మీద ఉన్న అవగాహన వ్యక్తులు రా ఎన్నికలు నా ఓడు, నా కులపోడు, నా పార్టోడు, నా ఏం చూశారా? ఇక ఎప్పటికీ మీ అసలు ఏ ఉద్దేశంతో మీరు సర్పంచ్గా ఈ గ్రామానికి ఇచ్చే
ఆ నిధులన్నీ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు వేరే వేరే విధంగా. అన్ని రోడ్లు ఉన్నాయి. ఆ చెలామణి అవుతున్న నాయకులు మా మిసెస్ కింద ఆ నిధుల గురించి కూడా ఆశపడుతున్నారు కొంతమంది.
అట్లా మరి గవర్నమెంట్ నుంచి ఏమైనా ప్రెజర్ వస్తుంది కదా, అటువంటి మీరు ఎట్లా తట్టుకుంటారు?
కక్ష సాధింప లేకుంటే ఈ వర్గాలకు ఎందుకు చేయాలా?
నమస్తే అండి, నేను మీ Shadow శంకర్ని. గ్రామ సర్పంచ్ ఎన్నికలంగానే ఎనలేని ఉత్సాహం గ్రామంలో అవపడుతుంటుంది. ఇప్పుడు మామూలుగా చూస్తూనే ఉన్నాం, ఎన్నికలు అనగానే ఆధిపత్యం ఉన్న నాయకులు కులస్తులు ఏం చేస్తారంటే కొంతమంది కిడ్నాప్ చేయడాలు, కొట్టడాలు, గొడవలు చేస్తున్నారు. చాలామంది సర్పంచ్ ఎలక్షన్లు అనగానే ఏదో సంపాదించుకోవాలా, ఏదో ఉండాలని చెప్పేసి అదొక అపోహ ఉంటుంది. గత ప్రభుత్వాల మీద, ఉన్న ప్రభుత్వాల మీద విమర్శలు చేసుకుని ఉంటారు. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే GramPanchayat ఎన్నికలంటేనే పార్టీ గుర్తు లేని ఎన్నిక. అంటే పార్టీ గుర్తు అంటే మీ పార్టీ గుర్తుంటే మాకు నిధులు వస్తాయి, అవి వస్తాయని చెప్పేసి కొంచెం అపోహలు ఉంటాయి. వాళ్ళు అపోహలు పెట్టి కొన్ని విద్యావంతులు కానీ గ్రామం మీద ఉన్న అవగాహన వ్యక్తులు రావాలంటే కొంచెం వెనకడుగేస్తారు. ఎందుకంటే దానికి కరెక్ట్ విషయం తెలుసు. కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే నిధుల్ని సక్రమంగా తీసుకొచ్చి గ్రామంలో ఖర్చు పెట్టేంత క్యాండిడేట్ ఉన్నారా లేరని చూసి ఎన్నుకుంటే చాలా మంచి. ప్రజలారా, మీరు ఒకటి గమనించండి, ఎన్నికలనే నా ఓడు, నా కులపోడు, నా పార్టోడు, నా ఏం చూశారా? ఇక ఎప్పటికీ మీ గ్రామం అదే స్థాయి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం సర్వేలో చాలామంది చాలామంది ఉత్సాహంతో ఉన్నారు, చాలామంది ఎన్నికలు చేసుడు, సరే పోటా పోటీ రైతులు. కానీ అసలు వీళ్ళకు గ్రామ సర్పంచ్ అభ్యర్థులకు గ్రామం మీద ఏ మాత్రమైన అవగాహన ఉన్నదా అనేది మనం వాళ్ళని అడిగి మాటలు అడిగి చూద్దాం. అసలు ఏ ఉద్దేశంతో మీరు సర్పంచ్గా ఈ గ్రామానికి ఉండాలని నిలబడడానికి గల కారణం ఏంటి?
కట్టెల పోలీస్ వెంకయ్య అనే మా నాన్నగారు ఇక్కడ వాస్తవ్యులు, ఇక్కడ పుట్టడం పెరగడం జరిగింది. మేము గత నలభై ఏళ్ల నుంచి హైదరాబాద్లో ఉన్నాం. నలభై ఏళ్ల తర్వాత హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినాం. మా నాన్నగారికి ఎంతో పేరుంది ఇక్కడ. ఆ పేరు మీదనే మా సతీమణి గారు ఏమన్నారంటే, అక్కడ మామయ్య గుర్తింపు గురించి ఇల్లు కట్టాలి అని చెప్పేసి ఆమె పట్టుబట్టి మా పెద్దబాబు ఒక సంకల్పం, ఇల్లు కట్టిన తర్వాత నా గృహప్రవేశానికి మన అన్ని కులాల వాళ్ళని పిలిచి ఒక ఫంక్షన్ చేయడం జరిగింది. మీలాంటి వాళ్ళు ఉంటే ముందుకొస్తే చాలా మంచిదన్న. మా మిసెస్ కింద పూజలో ఉంటే కనుక పిలిపించి ఒక ఆరు గంటలు వెయిట్ చేసి బతిలాడి, మాకు వద్దు రాజకీయాలు వద్దు అంటే కూడా లేదు, మీరు సేవ చేయాలా, మీరు ఉండాలా, మీరు ఉండాలా మేడం అని ఉండి చెప్తే, సరే మీరు అందరు ఉంటే కనుక తప్పకుండా నేను చేస్తాను అని అన్నారు.
అంతకుముందే నేను కొంత కొంత సేవా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టినాను. ఈ ఊర్లో నా కమ్యూనిటీకే కాకుండా నేను మాదిగ సామాజిక వర్గానికి చెందినవాడిని. నా కులమే కాకుండా ప్రతి కులంకు నేను ఎవరు చచ్చిపోయిన తర్వాత కూడా ఎక్స్పైర్ అయితే ప్రతి ఒక్కరి ఇంటికి నేను డబ్బులు పంపించినాను. అన్ని కులాల వాళ్ళకి. ప్రతి ఆడపిల్ల పెళ్లికి బిలో పావర్టీ లైన్ అంటే డబ్బు గల వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు నన్ను అడగలేదు. బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ నేను డబ్బులు ఇచ్చినాను. పదివేల నుంచి పదిహేను వేలు వంద కేజీల బియ్యం సపరేట్గా ఇచ్చినాను. వంద కేజీల బియ్యం అనేది సపరేట్. అన్ని విధాలలో ఎక్కడ చూసినా కూడా ముప్పై ఐదు గణేష్ల మంటపాలకు కూడా నేనే పైసలు ఇచ్చినాను. నేను నా సతీమణి గారు ఇద్దరం కలిసి అన్ని మంటపాలకు తిరగడం జరిగింది. అన్ని కులాలతోటి సంబంధాలు ఉన్నాయి. ఈ నా ఇంటి ముందున్న రోడ్డుకు నా సొంత నిధులతో వేయించుకున్నాను.
అంటే మామూలుగా ఏదైనా రాజకీయంలో ఉండాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, రాజకీయ నాయకులు ఎవరైనా జర ముందు ముందు నేను రాజకీయాలు పోవాలి, గెలవాలి చేయాలనుకుంటే ఇటువంటి పంచడాలు చేయడాలు చేస్తారు. మరి ఆ ఉద్దేశంతో చేసారా మీరు?
నేను ఆ ఉద్దేశంతో ఎప్పుడు అనుకోలేదు. మా నాన్నగారి పేరు గురించి, మా నాన్నగారితో పాటు ఉన్న వాళ్ళు పన్నెండు మంది ఇంకా సజీవంగా ఉండే, ఒక మనిషి అతను కూడా ఎక్స్పైర్ అయ్యాడు, ఇంకో పదకొండు మంది ఉండే. మా నాన్నగారికి ఉన్న పేరు నిలబెట్టాలి, మంచి పేరు వల్ల ఆ పేరు నిలబెట్టాలన్న ఆలోచనతోటి నేనేంటంటే ఆ పదకొండు మందికి కాకుండా గ్రామం పిల్ల పిల్లలు మీలాంటి యువకులందరికీ కూడా తెలవాలి మా నాన్నగారి పేరు, పోలీస్ వెంకయ్య అంటే ఏంది అనేది. ఎంతో మంది పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళందరికీ తెలుసు పోలీస్ వెంకయ్య అంటే ఏంది. ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతి వాడలో ఈ రోజు రమ్య బాలకృష్ణ అంటే గుర్తుపట్టని ఇల్లు లేదు, గుర్తుపట్టని కడప లేదు. ఈ ఊర్లో ఏ కులంలో పెళ్లిళ్ళు జరిగినా ఏం జరిగినా ముందు నా ఇంటికి పత్రిక వస్తుంది. ఆ విధంగా మేము పేరు సంపాదించినాం. మా భార్య గారు ఆశీర్వాదం, ఆమె ఆలోచన విధానం కూడా ఏంటంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కట్టియాలి ఇక్కడ, అది కూడా మా సొంత నిధులతో కట్టిద్దామని కూడా నిర్ణయించుకున్నాం మేము. ఒక రోజు మేము పోతుంటే ఒక స్త్రీ పోతుంది హాస్పిటల్కి, ఒక మనిషికి ఫోన్ చేసి హాస్పిటల్ పో, ఎందుకు అంటే ఇట్లా డెలివరీకి ఎక్కడంటే భువనగిరి ఆటోలో పోతున్నారు. ఆ రోజే మా మిస్సెస్ చాలా బాధపడింది. ఒక హాస్పిటల్ కట్టించి నలుగురు డాక్టర్లు పెట్టాలా, ఒక ఆరు మంది సిస్టర్లను పెట్టాలా అని చెప్పేసి. ఇంకొకటి రెండు ఇరవై రెండు మంది ఇరవై రెండు దేశాల్లో మన తాను గురుకుల పాఠశాలలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అది గొప్పగా చెప్పుకుంటాం. గురుకుల పాఠశాలలో భారతదేశంలో ఫస్ట్ పాఠశాల పివి నరసింహారావు గారు కట్టించినారు. కానీ నా భూమిలో పుట్టిన బిడ్డకు ఆడపిల్ల కానీ మగపిల్లగాడు కానీ ఒక ఐఏఎస్ ఐపీఎస్ చేయాలని మా సంకల్పం ఉంది. పార్టీ పరంగా కూడా అందరికీ చెప్పడం జరిగింది. ఒక లిస్ట్ ఇవ్వమంటే కూడా ఇంతవరకు రెండు సంవత్సరాల నుంచి అడుగుతున్న లిస్ట్ ఇవ్వలేదు. ఎంతో మందికి ఇప్పుడు ఇదే కారోబార్ ఈశ్వర్ ఉన్నాడు, ల్యాబ్స్ అయిపోయింది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, లైఫ్ లాంగ్ ఇప్పించిన. పగిళ్ళ యాదయ్యకు ఆయనకు ట్వంటీ పర్సెంట్ వస్తే యాభై పర్సెంట్ ఇప్పించి ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ ఇప్పించిన. మా చిన్నమ్మకు రెండేళ్ళు ఎక్స్పైర్ అయితే ఆమెకు అరేంజ్ చేసి పెన్షన్స్ గురించి చేపించినాను. ఈ విధంగా చేస్తూ చేస్తూ పోయినా కానీ నాకు ఎప్పుడు పార్టీతో నేను ఒక మంచి పొజిషన్లో ఉన్నా, నాకు వ్యాపారాలు ఉన్నాయి. మా పెద్ద అబ్బాయి సివిల్ ఇంజనీర్ కంప్లీట్ అయింది, ఆయన ఒక సైట్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. మా చిన్న అబ్బాయి గారు ఉండేది లండన్లో ఉంటాడు, ఆయన హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళిండు. మాకు సంపాదించుకోవాలని ఆస్తి లేదు, సంపాదించుకోవాలంటే మాదే రెండు వందల తొంభై రెండు ఎకరాలు మాదే, మా కులపల పదహారు కుటుంబాలు.
ఏం అవసరాలు ఉన్నాయి అనేది మీకు ఏమైనా
అవసరాల గురించి ఇక్కడ పర్మనెంట్ డ్రైనేజ్ ఒకటి లేదు, హాస్పిటల్ లేదు, సీసీ రోడ్స్ లేవు.
దాని తర్వాత ప్రధానంగా ఇక్కడ మెడికల్ అనేది చాలా అంటే చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఒకటి ఎడ్యుకేషన్ ఒకటి ఉంది ఈ మెడికల్ గురించి. చెర్ల సురేష్ అని చెప్పేసి ఒక గౌన్ల పిల్లగాడు రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న నాయకులను అడిగినాడంటే ఒక లెటర్ కావాలి అని చెప్పేసి నిమ్స్కి. ఒకరోజు నాతో హైదరాబాద్కి వచ్చి సీతారా హోటల్కి వస్తే పిలిపించి కూర్చోబెట్టి వాళ్ళకి భోజనాలు అరేంజ్ చేసి పంపించిన. పంపించి వాళ్ళ అమ్మగారికి ఆపరేషన్ నిమ్స్లో చేయించినాను, పది పైసలు ఖర్చు లేకుండా. అట్లా ఎంతో మందికి నేను శ్రీశైలం అని ఒక అతను ఉన్నాడు, వాళ్ళ చెల్లెల బిడ్డ కూడా ముప్పై లక్షలు
శ్రీశైలం వాళ్ళ చెల్లెల కూతురికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. బ్రెయిన్
అది కూడా ఈ గ్రామానికి సంబంధించి ఆ యాదవ సామాజిక వర్గం చెందిన అతను, ఇంకో అతను గౌండ్ల సామాజిక వర్గం చెందిన అతను, ఇంకొక అతని గౌండ్ల సామాజిక వర్గం.
ఈ గ్రామ ఈ ఇంకేముందని
నా కమ్యూనిటీకి మాత్రం చేయట్లేదు, నా కమ్యూనిటీకి చేస్తున్నాను, ప్రతి అన్ని కుటుంబాలలో చేస్తున్నాను. అదే
ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి అంటే కామన్ మ్యాన్, ఇప్పుడు ఒక ఊరుకు సంబంధించింది.
కామన్ మ్యాన్ అవును.
సరే, మీ మీ సేవలు చేసి అవి పర్సనల్ గా అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ ఊరికి కామన్ గా అందరికి అవసరాలు ఉండే ఏది మాత్రం మీకు అవగాహన ఉంది వాటి మీద?
హాస్పిటల్స్
హాస్పిటల్స్ ఒకటి, ప్యూర్గా ఎడ్యుకేషన్ ఒకటి. ఎంతో మంది పిల్లలకు అడ్మిషన్స్ రాస్తున్నారు. ఆరో తరగతి గురించి కానివ్వండి, గురుకులు కావచ్చు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకొక రెండు డిపార్ట్మెంట్లు కావచ్చు. ఆ రెండు డిపార్ట్మెంట్లు పట్టినా కూడా వెంకటరామ్ గారికి చెప్పేసి, నేను రమణ కుమార్ గారికి చెప్పేసి ఎంతో మందికి అడ్మిషన్స్ ఇప్పించినాను. వాళ్ళకి ఎక్కడ పోవాలో కూడా తెలియదు. మన దగ్గర అధిక నాయకులము మేము ఎమ్మెల్యే గారి కుడి భుజం అని చెప్పుకునే వాళ్ళ ఇంటికి పదిసార్లు తిరుగుతున్నారు, కానీ రోడ్డు మీద నిలబడుతున్నారు. నా ఇంటికి కాదు, నేను హైదరాబాద్ ఉంటే ఫోన్ చేసి పని చేసి పెడతాను. ఆ ఎడ్యుకేషన్ కావాలని చెప్పేసి ఆ యొక్క రిటర్న్స్ కావాలి పేరెంట్స్కి. పేరెంట్స్ ఉన్నారు, ఒక చికెన్ షాప్ నడిపిస్తా ఉంటుంది, ఒక చెప్పుల దుకాణం మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఒక ఆటో నడిపించే వ్యక్తి ఉంటాడు. వాళ్ళు ఎక్కడికైనా పోతారు హైదరాబాద్కు. సోషల్ వెల్ఫేర్ చీఫ్ ఎవరో మీకు తెలిసి ఉండొచ్చు ఒక రిపోర్టర్గా, ఏం సార్ వెంకటరమణ గారు. నేను ఒక ఫోన్ చేస్తే ఆయన ఇస్తాడు నాకు. నేను ఎంతో మంది దగ్గర మంత్రుల దగ్గర పనిచేశాను, ఒక కేంద్ర మంత్రి గారి దగ్గర పనిచేశాను. నేను ఇప్పుడు ఒక వ్యాపారవేత్తని, ప్రముఖంగా ఒక వ్యాపారవేత్త. ఆ ఒక్క వచ్చిన నాకు ఒక కష్టంలో ఒక పది పైసలు నా ఊరికి ఖర్చు పెడతాను సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాం తప్ప ఇప్పుడు వచ్చే నిధుల గురించి కాదు. వాళ్ళు ఆలోచిస్తుండొచ్చు ఇప్పుడు ఒక రెండు కోట్ల రూపాయల నిధులు వస్తాయి,
నిధులు సంపాదించుకోవాలని ఉద్దేశం.
ఎనభై లక్షల రూపాయలు పర్ ఇయర్ వస్తుంది మోడీ గారి దగ్గర నుంచి.
నిధులు అనేది గ్రామానికి కొన్ని నిధులు అనేవి వస్తాయి, ఎక్కడెక్కడి నుంచి వస్తాయి మీకు ఏమైనా
నాకు తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఏంటంటే గత ప్రభుత్వంలో వచ్చేసి ఐదు లక్షల చిల్లర వస్తుండే పర్ మంత్, అది ఆరు లక్షల దాకా వస్తుండే. ఇప్పుడు అది ఎనభై లక్షలు అయింది సంవత్సరానికి. ఇప్పుడు రావాల్సింది కూడా రిమైనింగ్ బ్యాలెన్స్ ఎంత అవుట్ స్టాండింగ్ కోటి అరవై లక్షల రూపాయల నిధులు మనకి రావాల్సింది. ఇంకొక రెండు నెలలు అయితే అదొక ఇంకొక ఇన్స్టాల్మెంట్ కూడా వస్తుంది, మూడు లక్షలు రెండు లక్షల చిల్లర అవుతుంది. ఆ నిధుల గురించి కూడా ఆశపడుతున్నారు కొంతమంది చదువురాని వాళ్ళు. ఇప్పుడు కొంతమంది ఎట్లున్నారంటే ఒక అత్త మామని మెయింటైన్ చేయని వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి చౌటుపాలు అక్కడక్కడ ఉంటున్నారు.
అలాంటి వాళ్ళు
అలాంటి వాళ్ళు ఈ రోజు పోటీకి దిగుతున్నారు. ఎక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అవగాహన రహిత్యం లేకుండా వేరేళ్ళకి అధికారం వాళ్ళ చేతులు పెట్టేసి వీళ్ళని కుర్చీ మీద కూర్చోబెట్టి వాళ్ళు నడిపిద్దామని చెప్పేసి ఈ యొక్క మేజర్ GramPanchayat. ఈ రోజు గ్రామ పంచాయతీలో మీరంతా చూసిండ్రు, ఐదు గ్రామాల నుంచి వచ్చిన సర్పంచ్లు కానీ వార్డు మెంబర్లు కానీ క్లస్టర్ అనేది ఇక్కడ ఏర్పాటు. ఆ క్లస్టర్ ఎందుకు ఏర్పాటు చేసినారు? మన మేజర్ GramPanchayat కాబట్టి. లేకుంటే ఇక్కడ లింగవారిగూడెం పోతుండే, అల్లందేవి చెరువు పోతుండే, అక్కడ అది కూడా మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయి కదా. ఇక్కడికి రావాలని ఇంత పెద్ద మేజర్ GramPanchayat ఇక్కడ వెంచర్లు చేసిన ఒక టెన్ పర్సెంట్ అయితే డిపాజిట్ చేయాలి కదా గ్రామ పంచాయతీకి. ఆ టెన్ పర్సెంట్ లో కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. బహుశా మీ నోటీస్కి వచ్చిందో లేదో తెలియదు. దాని తర్వాత అంతకుముందు గతంలో ఉన్న వాళ్ళు కూడా, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా అదే విధంగా చేసిండ్రు. ఎక్కడ చేసిండ్రు? అమ్మవారి గుడి పక్కన ఇల్లు కట్టుకున్నారు, టెన్ పర్సెంట్. అట్లాంటి ఎన్నో భూములు ఉన్నాయి, అసైన్మెంట్ భూములు ఉన్నాయి.
మాకు
కేవలం మాకు మాకున్న ఎనభై ఎకరాలలో ఇప్పుడు వేరే వాళ్ళు దున్నుతున్నారు, మాకున్న ఎనభై ఎకరాలల్లో వేరే వాళ్ళు దున్నుతున్నారు.
దున్నుతున్నారు. ఏమి
అవన్నీ ఇప్పుడు మాలాంటి వాళ్ళు వస్తే కనుక మళ్ళీ వీళ్ళ భూములు వీళ్ళకి పోతాయి, వీళ్ళ కమ్యూనిటీకి పోతాయి. ఏం చేస్తా అని మాకు అన్ని విధాల పరిచయాలు ఉన్నాయి, అన్ని విధాల మేము సెక్రటేరియట్ పోవాలంటే మా పది నా పేరు చెప్పి పది బండ్లు పోతాయి రోజు సెక్రటేరియట్. వీళ్ళు ఈ గ్రామం నుంచి వెళ్ళాలంటే మూడు గంటలకు పాసెస్ ఇస్తారు అక్కడ. వాళ్ళు పోయేసరికి అందరు ఆఫీసర్లు అందరు టిఫిన్లు కట్టుకుంటుంటారు, టిఫిన్లు అంతా ప్యాక్ చేసుకుని ఇంటికి వెళ్ళే టైంకు పోతారా?
అయితే గతంలో మీరు కాంగ్రెస్ ఇప్పుడు ఉన్నారు కదా, సేవలు చేసుకున్నారు చాలా మంది కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు బాగా కొన్ని సేవలు చేశారు అనేది విన్నాం.
అవును.
మరి ఇప్పుడు అటువంటి నాయకులు మీకు మధ్యలో అవపడతలేరు, వాళ్ళు కూడా ఏమన్నా నామినేషన్ చేస్తారు?
అక్కడి నుంచి వాళ్ళు వేసినారు. పెత్తందారులను ఎవరైతే అనుకుంటున్నారో, మా భూములు అన్యాక్రాంతం చేసి దున్నుకుంటున్నారో వాళ్ళు ఏంటంటే బా రమ్య బాలకృష్ణ వస్తే గనక ఈ భూములు మళ్ళీ వాళ్ళకు వస్తాయి, మళ్ళా దున్నుతారు వచ్చేసి మా కులపోళ్ళకు, మళ్ళీ అన్యాయం మా న్యాయం చేస్తాడు వాళ్ళ కులపోళ్ళకి, మా భూములన్నీ పోతాయి అని చెప్పేసి
మా కులస్తులకి న్యాయం చేస్తామనేసి వాళ్ళు కబ్జా చేసిన భూములన్నీ
వాళ్ళ గుండెల్లో గుండెల్లో రైళ్లు బయలుదేరుతున్నాయి ఈ రోజు. ఇంతకు ముందు ఉన్న ఒక సిస్టమ్ తీసేసింది, యూడిఐ అని చెప్పేసి ఒక యాప్ ఓపెన్ చేసినారు. అది రీసెంట్ గానే అమల్లోకి వచ్చింది. ఈ మధ్యనే వేరే వాళ్ళని ఇద్దరు పంపించినాను. ఆ పెన్షన్ కార్యక్రమాలు కూడా సదరన్ ఏదైతే ఉండే ఇంతకుముందు ఆ సదరన్ అనేది తీసేసింది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. ఇప్పుడు యూడిఐ ఒక యాప్ వచ్చింది. ఆ యాప్ వల్ల రీసెంట్ గానే లాంచ్ అయింది అది. ఈ తొందరలో కూడా మేము ఎప్పుడైతే ఎన్నిక అవుతామో పదిహేడో తారీఖు రెండు గంటల తర్వాత మన కౌంటింగ్ ఉందో, నామినేషన్ అయిపోయింది, కౌంటింగ్ అయిన తర్వాత ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ముందుగా ప్రధానంగా చేసేది ఏంటంటే ఒక అంబులెన్స్ పర్చేజ్ చేసి ఒక డోనర్ ను మాట్లాడేసి ఈ విధంగా లేకుంటే మా సొంత నిధిని ఒక అంబులెన్స్ అయితే పెడదాం అనుకుంటున్నాం మేము, ఒక హాస్పిటల్ కట్టించే వరకు.
ఎందుకంటే కూడా పెట్టేసి డాక్టర్ గారిని కూడా పెట్టేసి ఇంటి ఇంటికి టెస్టులు అన్ని చేయించామని అనుకుంటున్నామండి.
దాంతో పాటు దాంట్లో ఆక్సిజన్
ఇప్పుడు ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళు నడిచి హాస్పిటల్ వరకు వెళ్ళలేరు టెస్టులు. అలాంటి వాళ్ళకి మేము ఇంటికి ఒక క్యాండిడేట్ ని పెట్టేసి ఇంటి ఇంటికి టెస్టులు పెన్షన్స్ ఇప్పించాలనేసి మేము మా దృఢమైన సంకల్పం ఒకటి ఉన్నదండి.
అంటే పెన్షన్లు అంటే ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు పెన్షన్లు? అది పోస్ట్ ఆఫీస్ పోయి తీసుకోవాలి కదా, మీరు ఎట్లా ఇప్పిస్తారు?
ఒక వ్యక్తిని పెడదామని.
అనేబుల్ టు వాక్ అనే వ్యక్తికి వాక్ అనే వ్యక్తికి మాత్రం ఒక పోస్టల్ డిపార్ట్మెంట్ హైదరాబాద్ లో కానీ మిగతా మేజర్ హైదరాబాద్ సిటీ కానీ రంగారెడ్డి, మెడికల్ మాల్ ఇట్లా పెద్ద నగరాలలో ఇట్లా ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి అపాయింట్ చేసిన ఒక ఎంప్లాయీని ఇంటికి పంపించి ఇస్తున్నారు పెన్షన్స్. వాళ్ళకు బుక్ పెట్టేసి ఎవ్రీ మంత్ వాళ్ళకు four thousand sixteen hundred rupees వస్తాయి ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి. మిగతా వాళ్ళకు two thousand sixteen hundred sixteen rupees వస్తాయి. ఈ విధంగా ఏవైతే ఉందో వాళ్ళు ఇంటికే పంపిస్తారు లేవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు. మిగతా వాళ్ళు మాత్రం గ్రామ పంచాయతీలో పెడతారు, లేకుంటే పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఉన్న పోస్ట్ ఆఫీస్ దగ్గర పెడతారు, ఆ విధంగా పంపిస్తాం.
ఇంటికి వెళ్ళి స్కానర్ తీసేసి పెన్షన్ ఇస్తారు వాళ్ళు.
అట్లా మరి గవర్నమెంట్ నుంచి ఏమైనా ప్రెజర్ వస్తుంది కదా, అటువంటి మీరు ఎట్లా తట్టుకుంటారు? మీ ఏ ఎక్కడ లేని మీరు కొత్త రూల్స్ పెట్టారంటే అప్పుడే అప్పుడు మీరు వాళ్ళకి ఎలా సమాధానం చెప్తారు గవర్నమెంట్?
అంటే కన్సర్న్ కన్సర్న్ క్లర్క్ మేము కోఆర్డినేట్ చేస్తాం, అది ప్రేమతోటే.
ఉమ్. ఉమ్.
బట్ మేము ఎట్లాంటి వాళ్ళ మీద ఒత్తిడి అనేది కాకుండా, ఫోర్స్ కాకుండా.
ఫోర్స్ ఏం లేదు.
ఉమ్.
ఇప్పుడు అనేబుల్ టు వాక్ లో ఉన్న ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎంతమంది ఉంటారు ఒక గ్రామంలో?
ఉమ్.
రిపోర్టర్ గారు, ఓ పది మంది ఉంటారు, ఒక ఇరవై మంది ఉంటారు, అంతకంటే ఎక్కువ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అవునా? అది అలాంటి వాళ్ళకి అంత చేయమని చెప్పేసి మా రిక్వెస్ట్ మీద, మాకున్న పరిచయాల మీద, మేమున్న ఒబీడియంట్ తోటి, ప్లీజింగ్నెస్ తోటి రిక్వెస్ట్ చేసుకొని పంపిస్తాం అధికారి మీద. కానీ అధికారి మీద ఏదో నేను దౌర్జన్యం చేసి పంపిస్తానని కాదు.
ప్లీజింగ్నెస్ తోటి ముందు అడుగేద్దాం.
అంబులెన్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు అడిగిన దానికి నేను తప్పకుండా ఏర్పాటు చేసే బాధ్యత మాది.
ఇంకోటి
ఇప్పుడు గతం నుంచి కూడా టూ ఇయర్స్ నుంచి GramPanchayat పక్క నుంచి ఒక రోడ్ వస్తుంది. ఆ రోడ్ పలిగిపోయింది. ఎన్నో నిధులు వచ్చాయి, ఎమ్మెల్యే గారు చాలా నిధులు పంపించినారు. ఆ నిధులన్నీ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు వేరే వేరే విధంగా. అన్ని రోడ్లు ఉన్నాయి, రోడ్లు ఉన్నకంటే రోడ్లు వేస్తారు. అది ఒక టర్నింగ్ పాయింట్ మీద రోడ్ వేస్తలేరు. కక్ష సాధింప లేకుంటే ఈ వర్గాలకు ఎందుకు చేయాలా, ఈ ఎస్సీ కాలనీకి ఎందుకు చేయాలా అని ఉందో మరి తెలియదు. మరి అది వాళ్ళకే తెలుసు.
తెలీదు.
మళ్ళీ ఒక సవతి తల్లి ప్రేమలాగా ఉంది. ఇప్పుడు ముత్యాలమ్మ గుడి ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి ఆ గుడి అలాగే ఉంది. ఆ సీసీ రోడ్లు అడిగినారు మన వాళ్ళు, బోనాలు పండుగ. పల్లెరుగా చెట్లు పెరిగేసి కాళ్ళకి ఇట్లా గుచ్చుకుంటే బోనాలు కింద పడిపోతున్నాయి మా ఆడపిల్లలకు. ఎంతమందికి చెప్పినారు, ఒక సీసీ రోడ్ కాదు, ఒక మట్టి వేపియలేదు. లక్ష నలభై ఎనిమిది వేలు పెట్టి నేను రోడ్ వేయించిన లోపలంతా కూడా సొంత డబ్బుతోటి వేయించిన.
సొంత డబ్బుతోటే
అక్కడ మన శిలాఫలకం కూడా పెట్టినాం అది. ఆ విధంగా ప్రతి దానికి అప్పుడు కూడా నేనేం ఆలోచించలేదే, అప్పటికైతే మాకు ఆలోచన కూడా లేదు, అది మాకు ఎలాంటి ఆలోచన కూడా లేదు. అది మున్ముందు ఏం చేయాలనేది కూడా మా ఒక డ్రీమ్ వేరే ఉంది. సెంట్రల్లో కూడా కన్సర్న్ మంత్రి గారి దగ్గర కూడా ఫైల్ పెట్టినాం. ఆ ఫైల్ అనేది చాలా పెద్ద ప్రాజెక్టు. ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజ్ కూడా ఇక్కడ పెట్టాలా అనేది ఆలోచనలు ఉంది. ఇక్కడ నుంచి అందరు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా చౌటుప్పల్ పోయి అవుతున్నారు. ఇది మేరేజర్ GramPanchayat. ఇక్కడికి గూడాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి చదువుకోవాలని మా సంకల్పం. ఇప్పుడు జనగాం ఉంది, గుజ్జ ఉంది, రంగు లింగవారిగూడెం ఉంది, మల్లా మల్లారెడ్డిగూడెం ఉంది, వీళ్ళంతా కూడా ఇది హెడ్ క్వార్టర్ తయారు చేద్దామని ఒక సంకల్పం ఉంది మాకు. ఓ కాలేజ్ వచ్చిందంటే బేకరీస్ వస్తాయి, జిరాక్స్ సెంటర్లు వస్తాయి, స్టేషన్ షాప్లు వస్తాయి, హోటల్స్ వస్తాయి, బస్ సౌకర్యాలు పెరుగుతాయి, ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది, జీవనోపాధి పెరుగుతుంది, ఇక్కడ ఉన్న రెంట్స్ పెరిగిపోతాయి. గూడాలలో ఉన్న పిల్లలంతా ఇక్కడ చదువుతున్నారు కాలేజ్ అంటే దూరం అవుతుందని చెప్పేసి వాళ్ళంతా అక్కడ ఇల్లు వెకేట్ చేసి ఇక్కడ వచ్చి టెన్ రెంట్కుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళ రెంట్స్ పెరుగుతాయి. మూడు వేల రూపాయలు రెంట్ ఇచ్చి ఐదు వేల రూపాయలు ఇస్తారు, ఐదు వేలు ఇచ్చి నాలుగు వేలు ఇస్తారు. అది
అంటే మీరు చాలా మంది అభ్యర్థులు ఏం చేస్తారంటే ఇలాంటి వీలు పడినా వీలు అని హామీలు అందిస్తారు. కానీ మీరు చెప్పిన హామీలన్నీ ఈ గ్రామ ప్రజలందరూ వింటారు. మీరు ఒకవేళ ఆ ప్రజలు వదిలిపెట్టినా కానీ మా మీడియా మాత్రం మేము ఎప్పుడు వింటారు. ఎందుకంటే మీది
దానికి చాలా చాలా ధన్యవాదాలు. మీలాంటి వాళ్ళు ఉంటే మాకు ఎంత బిజీ ఉన్నా కూడా మేము కొద్దిగా కాన్సన్ట్రేషన్ ఇక్కడ ఒక గంట సేపు స్పెండ్ చేయాలని చెప్పేసి మాకున్న డైరీ రోజు నైట్ టెన్ ఓ క్లాక్ రాసుకుంటాను నేను డైరీ. ఆ డైరీలో మీకు మేము మెన్షన్ చేసుకుంటాము. మీరు వెంట పెడితేనే మాకు సంతోషం. ఎందుకంటే పదిహేను రోజుల్లో జరిగేది ఐదు రోజుల్లో చేసే ప్రయత్నం చేస్తాం, కనీసం ఏడు రోజుల కన్నా చేస్తాం. కానీ ఏం చేసినామనేది కూడా గ్రామ ప్రజల్ని కూడా మీరు కనుక్కోండి. What is the Ramya Balakrishna, who is the Ramya Balakrishna, where is the Ramya Balakrishna?
Who is that అని మీరు కనుక్కోండి.
um,
పోలీస్ వెంకయ్య కోడలు కొడుకు ఏ విధంగా చేసినారనేది నేను చెప్పడం కాదు, మీడియా ముందు మీరు
ఉమ్,
ప్రజలను.
ప్రజలు ఎవరినైనా కనుక్కోండి. ఏ కమ్యూనిటీకి వెళ్ళండి, గౌనుల దగ్గరికి వెళ్ళండి, గొల్లల దగ్గరికి వెళ్ళండి, రెడ్ల దగ్గరికి వెళ్ళండి, ఒడ్ల దగ్గరికి వెళ్ళండి. ఇదే ఒక ఒడ్ల సామాజిక వర్గం చెందిన పిల్లగాడు, భారతీయ జనతా పార్టీ నాయకుడు, అబ్బాయి పేరు అనంతం.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు రోజులైతే బిల్ క్యాన్సిల్ అయిపోతుంది ఇందిరమ్మ ఇళ్ళది. నేను డబ్బులు పంపించాను, ఇంతవరకు నేను తీసుకోలేదు. ఈరోజు రేపు ఎంతో మందికి అట్లా ఎందుకు చేసినాం, ఒక ఇల్లు నిలబడుతుంది పిల్లోడిది.
ఉమ్. సరే, ఓకే.
మీరు కనుక్కోండి కావాల్సి.
ఓకే.